దేవుడు మనకి కొన్ని విషయాలు జ్ఞాపకం చేయాలనుకున్నాడు. నేను చెప్పాను కదా, గత వచ్చే వారం మీకు చెప్తానని. ఒకటి, దేవుడు అగ్ని ద్వారా ప్రత్యక్షమయ్యాడు మోషేకి. రెండు, దేవుడు ఆ పొద కాలుతుంది కానీ ఆ పొద మాత్రం కాలిపోతలేదు. ఈ దర్శనాన్ని కూడా, అంటే ఇది కూడా దేవుడు చూపించాడు. ఈ రెండు విషయాల్ని మోషేకు ఎందుకు చూపించాడు దేవుడు? తనెవరినని తెలియచేయాలనుకున్నాడు మోషేకి. ఈ కావాలి, ఎందుకంటే దేవుడు ఏదైనా మరి ఉపయోగించాడు అంటే, ఏదైనా ఒక పని చేశాడు అంటే అందులో చాలా ఆత్మీయమైన అర్థం ఉంటుందన్నమాట. అందుకనే దేవుడు చేసిన కార్యములన్నిటినీ కూడా ఏ మానవుడు ఈ భూమి మీద మరి వివరించలేడు. ఒకవేళ వివరించాలనుకున్నా ఈ లోకమే చాలదు అంటాడు ఆయన కదా. సరే, మీకు చూపిస్తాను ఆ మాటను. అపొస్తలుల, క్షమించండి, యోహాను సువార్త 21వ అధ్యాయము, యోహాను సువార్త 21వ అధ్యాయము 25వ వచనం అండి. 25వ వచనం.
యేసు చేసిన కార్యములు ఇంకనూ అనేకములు కలవు.
యేసు చేసిన కార్యములను ఇంకనూ అనేకము కలవు,
వాటిలో ప్రతి దాన్ని వివరించి రాసిన
వాటిలో ప్రతిదానిని వివరించి రాసిన ఎడల అట్లు వ్రాయబడిన గ్రంథములకు భూలోకమైనను చాలదని నాకు తోచుచున్నది.
అట్లు వ్రాయబడిన గ్రంథములకు భూలోకమైనను చాలదని నాకు తోచుచున్నది.
ఒకవేళ దేవుని యొక్క వాక్యాన్నే కానీ వివరించి రాయాలి అనుకుంటే ఈ భూలోకమే చాలదట. అంటే దేవుని యొక్క మాటకు ఎంత ఆత్మీయమైన అర్థం ఉంది అంటే ఆ మాటను భూమి మీద ఉన్న ఏ నరుడు కూడా దాన్ని వివరించాలనుకున్నా, తన జీవితకాలం అంతటిలో కూడా వివరించిన అది ఇంకనూ తరగనిదనమాట. అందుకన్నాడు, దేవుని యొక్క మాటలన్నింటినీ ఆయన చేసిన సూచక్రియలను కానీ అద్భుతాలు కానీ వివరించి రాయాలనుకుంటే ఈ భూలోకమే చాలదట. కాబట్టి దేవుని యొక్క వాక్యము అనేది చాలా గూఢార్థమైనది. అందుకనే ఎఫెసీయులకు రాసిన పత్రికలు అంటాడు, ఈ మర్మమును దేవుడు అందరికీ బయలుపరచలేదట. ఇది కొద్దిమందికి మాత్రమే ఈ మర్మాన్ని దేవుడు మరుగు చేశాడు అని బయలుపరిచాడు అంటాడు ఆయన. చూపిస్తాను మీకు ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 4-5 వచనాలండి. 4-5 వచనాలు.
మీరు దాన్ని చదివిన యెడల దాన్ని బట్టి ఆ క్రీస్తు
మీరు దానిని చదివిన ఎడల దానిని బట్టి ఆ క్రీస్తు మర్మమును గూర్చి నాకు కలిగిన జ్ఞానము గ్రహించుకొనగలరు.
నాకు కలిగిన జ్ఞానము
ఈ మర్మము పిడు ఆత్మ మూలముగా దేవుని పరిశుద్ధులకు అపోస్తులకును ప్రవక్తలకును బయలుపరచున్నట్టుగా పూర్వకాలమందు మనుషులకు తెలియపరచబడలేదు.
ఇప్పుడు ఆత్మ మూలంగా దేవుని అపోస్తలులకు ప్రవక్తలకును బయలుపరిచి ఉన్నట్టుగా పూర్వకాలమందు మనుషులకు